నా పేరు చిన్మయ్. నేను 8వ తరగతి చదువుతున్నాను. నాకు ముందు యోగా అంటే ఏంటో తెలీదు. ముందు స్కూల్ ఉండడం వల్ల నేను యోగాకి టైం కేటాయించలేకపోతున్నాను. కానీ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఇక్కడ 45 రోజులు శిక్షణ తీసుకుని ఇప్పుడు యోగాసనాలు, బెండింగ్ ఆసనాలు బాగా చేస్తున్నాను. ఫస్ట్ నాకు బ్యాక్ బెండింగ్, ఫ్రంట్ బెండింగ్ వచ్చేది కాదు. పశ్చిమోత్తాసన చేయడం వల్ల ఫ్రంట్ బెండింగ్, చక్రాసన చేయడం వల్ల బ్యాక్ బెండింగ్, పరివృత జానువృక్షాసన చేయడం వల్ల ట్విస్టింగ్ బాడీ అన్నీ ఇప్పుడు బాగానే చేస్తున్నాను. అవన్నీ చేసి క్వార్టర్ ఫైనల్స్ అవన్నీ చేయడం వల్ల నాకు స్టేజ్ ఫియర్ కూడా పోయింది. అంతేకాక మైండ్ చురుకుగా పనిచేస్తుంది. చదువుకున్నది ఏదైనా కూడా బిరిగ్గా మైండ్కి ఎక్కుతుంది. బాడీ ఫ్లెక్సిబిలిటీగా ఉంది. ఏ అనారోగ్యం కూడా లేకుంది. ఇప్పుడే కాదు, పెద్ద అయ్యాక కూడా ఏ అనారోగ్యాలు రాకుండా ఇది ఇప్పటి నుంచే కొనసాగిస్తున్నాను.
నా పేరు సుమన. గత 45 రోజుల నుండి నేను యోగా శిక్షణ తీసుకుంటున్నాను. నాకు ముందు యోగా అసలు వచ్చేది కాదు. నేను మా ఫ్రెండ్స్ని అడిగి కొన్ని రోజుల క్రితం నేను జాయిన్ అయ్యాను. తర్వాత నాకు బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంది. మేమందరం కలిసి బాగా యోగా ప్రాక్టీస్ చేసుకున్నాము. వీలైనంత టైంలో కూడా కొన్ని రోజులలోనే మేము బాగా ప్రాక్టీస్ చేసాము. దీని వలన మేము బాగా స్టేజ్ పైన బాగా చేసాము. దీనివల్ల మాకు స్టేజ్ పైన ఫియర్ కూడా లేకుండా పోయింది.
నా పేరు శ్రావ్య. నేను 8వ తరగతి చదువుతున్నాను. నాకు ముందు యోగా అంటే ఏంటో తెలీదు. నేను న్యూస్ ఛానల్స్లో మరి మా టీచర్స్ ద్వారా యోగా అంటే తెలుసుకున్నాను. కానీ దివాకర్ సార్ మాకు బాగా చెప్పారు యోగా గురించి. ఆ ఆసక్తితో నేను యోగాలో చేరాను. యోగా ద్వారా నా బ్రెయిన్ చాలా చురుకుగా పనిచేస్తుంది. నా బాడీ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది, ఫిట్నెస్గా ఉంది. కాబట్టి నేను నా చదువుల్లో కూడా ఉత్సాహంగా ఆసక్తితో ఉన్నాను. అని చెప్పడం ఏమంటే, నా ఫ్రెండ్స్కి కూడా అందరూ యోగా చేయండి. నా ఫ్రెండ్స్కి కూడా నేను చెప్పడం వల్ల వాళ్ళు కూడా నేర్చుకొని నాతో జాయిన్ అయ్యారు. నేను ఇలా దీన్నే యోగాను బాగా కొనసాగించి త్వరలో స్టేట్ ఆడడానికి ప్రయత్నిస్తాను.
నా పేరు విలాసి విజయ. నేను 8th class చదువుతున్నాను. నేను ఇంతకుముందు యూట్యూబ్ ద్వారా టీవీలో యోగాసనాలు చూడటం వల్ల నాకు యోగా మీద ఇంట్రెస్ట్ పుట్టింది. కాకపోతే స్కూల్ ఉండటం వల్ల టైం కుదరలేదు. సమ్మర్ హాలిడేస్లో యోగా క్లాసెస్కి నేను అటెండ్ అయ్యాను. యోగా క్లాసెస్కి వెళ్ళి యోగా నేర్చుకుంటున్నాను. యోగా క్లాస్లో నేను నేర్చుకుంటున్న బ్యాలెన్సింగ్ ఆసనాల వల్ల మైండ్ స్టెబిలిటీగా ఉంటుంది. కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరిగినాయి నాకు. నేను ఈ యోగా గురించి, యోగా చేయడం వల్ల వచ్చే లాభాల గురించి నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నాను. వాళ్ళు కూడా యోగా క్లాసెస్కి జాయిన్ అయ్యి నాతో పాటు యోగా చేస్తున్నారు.
నేను ఆరవ తరగతి చదువుతున్నాను. నేను గత 45 రోజుల నుండి యోగా శిక్షణ తీసుకుంటున్నాను. యోగా చేయడం వల్ల బాడీ చాలా స్ట్రాంగ్గా, ఫ్లెక్సిబుల్గా, మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది. యోగా చేయడం వల్ల మన ఫ్యూచర్లో ఎలాంటి అనారోగ్యానికి గురికాము. యోగా చేయడం వల్ల బాడీ బాగా ఫిట్గా ఉంటుంది.